మాఫీ అనేది అంత ఈజీ అయ్యేది కాదు, చాలా డబ్బు కావాలి.
సార్ లే సార్, నాకు సాధ్యమవుద్ది.
ఉమ్.
నేను లెక్క చేసిన ముప్పై రెండు ముప్పై మూడు వేల కోట్లు ఉంది.
ఉమ్.
నేను బ్యాంకర్స్తో ఆల్రెడీ నెగోషియేషన్స్ మొదలుపెట్టిన.
ఓకే.
నేను రైతుల కోసం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ టోటల్ లోన్ ఆ కార్పొరేషన్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను.
ఉమ్. ఓకే.
అయితే వాళ్ళు ఏమన్నారంటే, సార్ నువ్వు పెట్టే కార్పొరేషన్కి ఆదాయం ఉండాలి, ఆ ఆదాయం ఉంటేనే నీకు నెల నెల నువ్వు మాకు ఎట్లా బ్యాంకుకు చెల్లిస్తావో తెలిస్తే తప్ప నీకు లోన్ ఇయ్యము, లేకపోతే నీకెందుకు ఇస్తాం సార్ అన్నాడు.
ఉమ్. అవును, లేకపోతే ఎవరికి? అవునవును, అంతే అంతే, కరెక్ట్.
రైతుల కోసము నేను పెట్టి నాకు వచ్చే ఆదాయాలు కొన్ని దానికి డైరెక్ట్ అటాచ్ చేస్తాను.
ఉమ్. ఓకే,
రేపు నాకు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ ఉంది, వన్ పర్సెంట్ నేను అటు డైవర్ట్ చేస్తాను.
అర్థమైంది నాకు. ఎక్సైజు ఇట్లాంటివన్నీ.
నాకు ఎక్సైజ్ ఉంది, ఒక వన్ పర్సెంట్ దాని ఆదాయం కింద రైతు కోసము సెస్ లాగా నాకున్న ఆదాయంలోనే కొంత అటు డైవర్ట్ చేస్తాను.
ఉమ్. అంతే. ఉమ్.
ఇట్లా ఒక మూడు నాలుగు ప్రాంతాలలో నాకు ఏదైతే ఆదాయం ఉందో
ముందైతే ఈ గండం గడిచిపోవచ్చు.
నాకు ఇప్పుడు నేను యాభై నెలలకు ఇన్స్టాల్మెంట్ల కింద డివైడ్ చేసుకుంటా.
ఉమ్.
నాకు ముప్పై రెండు వేల కోట్లు తీసుకుంటే యాభై నెలలకు ఒక కారు కొనుక్కుంటే మనం ఎట్లయితే ఒక ఇల్లు లోన్ తీసుకుంటే పెట్టుకుంటామో, ఓ యాభై నెలలకు ఇన్స్టాల్మెంట్ చేస్తే నెలకు ఆరేడు వందల కోట్లు వస్తుంది నాకు.
ఉమ్. ఉమ్. సో ఇది అదే అదే అదే.